హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మనకు టెట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు సెషన్ వన్ సెషన్ టూలో మనకు ఎగ్జామ్స్ అయితే జరగడం జరిగింది. సో సెషన్ వన్ సెషన్ టూలో ప్రశ్నపత్ర యొక్క సరళి ఏ విధంగా ఉంది, మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి పేపర్ టూలో ఈరోజు మనకు ప్రశ్నలు ఎక్కడి నుండి వచ్చాయి, ఏ టాపిక్స్ నుండి వచ్చాయి, టెక్స్ట్ బుక్స్ న్యూలకి కొత్త టెక్స్ట్ బుక్ నుండి వచ్చాయా, పాత టెక్స్ట్ బుక్స్ నుండి వచ్చాయా అనే విషయాల్ని మనమైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు మన యొక్క Zafar Education ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ మీకు అన్ని రకాలుగా నోట్స్లు ఫ్రీగా అందించబడడం అయితే జరుగుతుంది. రైట్, ఇక చూసుకున్నట్లయితే తొలి రోజుకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ మనకు ఈరోజు పేపర్ టూకి సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉండెను. చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ టూకి సంబంధించి టెట్లో ఈరోజు న్యూ టెక్స్ట్ బుక్స్ నుండి మాత్రమే ప్రశ్నలు రావడం జరిగింది. ప్రశ్న పత్రాల యొక్క సరళి, ప్రశ్నల యొక్క సరళి అన్ని new text books, present academic ఇయర్లో ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో సో ఆ టెక్స్ట్ బుక్స్ నుండి మాత్రమే ప్రశ్నలను అడగడం జరిగింది. అవి కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యాజ్ it ఈస్గా అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు ఈరోజు ముఖ్యంగా తెలుగులో చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకు గతంలో లాగానే గ్రామర్ పైన అదే మీద అదేవిధంగా కవుల పైన ఎక్కువ ప్రశ్నలు అడగడం జరిగింది. సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లోని గ్రామర్ పాయింట్ మీద, అదేవిధంగా కవి పరిచయాల మీద, కవుల మీద, వారి యొక్క రచనల మీద ప్రశ్నలు అనేటివి ఈ యొక్క సెషన్ వన్ సెషన్ టూలో రావడం అయితే జరిగింది. అవి కూడా న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్నవి మాత్రమే. రైట్, ఇది తెలుగులో మనకు కాబట్టి నేను అందుకే చెప్తున్నాను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటివి ప్రాక్టీస్ చేయాలి. అందుకే నేను మీకు డైలీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్కి సంబంధించిన రివిజన్ క్లాసెస్ నేను చెప్తున్నాను. అదేవిధంగా మీకు రేపటి నుండి మీకు మార్నింగ్లో మీకు పేపర్ టూకి సంబంధించినటువంటి సోషల్ స్టడీకి సంబంధించినటువంటి సోషల్ కంటెంట్ ఏ విధంగా వచ్చిందనే విషయాన్ని మనము గత టెట్ పేపర్లో ఏ విధంగా ఉందో ఒకసారి మనం రేపు అయితే రివిజన్ చేసుకుందాం. చూడండి, మీకు తెలుగులో గ్రామ్ గ్రామర్ అండ్ కవుల పైన ఇంతకుముందు వస్తుంది, ప్రజెంట్ కూడా యాజ్ it ఈస్గా రావడం జరిగింది. మరి అవే టెక్స్ట్ బుక్ నుండి మాత్రమే రావడం జరిగింది. నెక్స్ట్ మనకు సైకాలజీ చూసుకున్నట్లయితే సైకాలజీ మనకు టెట్లో ఎక్కువ మార్క్స్ వచ్చేది వచ్చే మనకు ఎక్కువ మార్క్స్ వచ్చే స్కోప్ ఉన్న సబ్జెక్ట్ ఏదంటే సైకాలజీ. సో సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు సాధారణంగానే వచ్చాయి. మనం గతంలో ఏ విధంగా క్వశ్చన్ పేపర్ ఉండే అదే విధంగా సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు రావడం జరిగింది. సో ఇవి కూడా సైకాలజీకి సంబంధించి మీకు టాపిక్ మీద అవగాహన ఉంటే మనము ఈ యొక్క ఆన్సర్స్ని ఈజీగా అయితే చేయగలుగుతాము. సైకాలజీలో కూడా యాజ్ it ఈస్గా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు ఇంగ్లీష్ సంబంధించి సేమ్ సేమ్ మనకు ఇంతకుముందు ఏ విధంగా ఉండేను యాజ్ it is లాగానే ఎప్పటిలాగానే ప్రశ్నలు అయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఉన్నాయి. అవి కూడా ఎక్కువగా మనకు టెక్స్ట్ బుక్లో వొకాబులరీ ఉంటుంది కదా, సో అక్కడ నుండే ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం అనేది జరుగుతుంది. టెన్సెస్, అదేవిధంగా మన గ్రామర్ మీద టెన్స్లు, వాటికి సంబంధించినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచెస్, ఇవన్నీ ఏవైతే గ్రామర్ పాయింట్స్ ఉందో వాటి నుండి ఎప్పటిలాగానే మళ్ళీ అంటే ఇంగ్లీష్లో ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే అన్ని తరగతుల నుండి, అన్ని క్లాసెస్ నుండి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సెషన్ వన్ సెషన్ టూలో మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన సిక్స్త్ నుండి టెన్త్ వరకు అన్ని క్లాసెస్ నుండి ప్రశ్నలను అయితే టచ్ చేయడం అయితే జరిగింది. సో అన్ని ప్రశ్న ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్ క్లాస్లోకి వెళ్ళి sixth, seventh, eighth, ninth, tenth ఇలా అన్ని తరగతుల నుండి ప్రశ్నలను అయితే తీసుకొని సెషన్ వన్ సెషన్ టూలో అయితే క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మనము చూడండి, టెక్స్ట్ బుక్ నుండి వస్తున్నాయి క్వశ్చన్స్. గత ప్రశ్న పత్రాలు చూసినప్పుడు కూడా టెక్స్ట్ బుక్లో ప్రశ్నలే, ఇప్పుడు సెషన్ వన్ సెషన్ టూలో జరిగిన కూడా అవే. కాబట్టి నేను అందుకే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని ప్రాక్టీస్ చేయాలి అని అంటారు. నేను మీకు డైలీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో, అది సారీ మన యొక్క యూట్యూబ్ ఛానళ్ళలో గత ప్రశ్న పత్రాల యొక్క రివిజన్ క్లాసెస్ నేను అందిస్తూ ఉన్నాను. మీకు పేపర్ వన్కి సంబంధించినవి కంప్లీట్ అయిపోయినాయి. అదేవిధంగా పేపర్ టూకి సంబంధించినటువంటి రేపటి నుండి నేను మీకు ఒక టూ డేస్లో మీకు కంప్లీట్ చేస్తాను. రేపు మీకు సిక్స్టీన్ సెవెంటీన్కి సంబంధించినటువంటి పేపర్ టూ సోషల్ స్టడీకి సంబంధించినటువంటి గత ప్రశ్న పత్రాలు ఏ విధంగా వచ్చాయి రేపటి క్లాస్లో మీకు నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈవినింగ్ రేపు మార్నింగ్ సెషన్లో ఏది ఉంటే ఈవినింగ్లో మీకు seven eight twenty two and twenty త్రీకి సంబంధించినటువంటి టెట్లో వచ్చినటువంటి కంటెంట్ని అదేవిధంగా మెథడ్స్కి సంబంధించిన ప్రశ్నల్ని మనము చూద్దాము. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి చాలా ముఖ్యమని అందుకే చెప్తున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్నలు కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ యొక్క ఏ విధంగా అయితే ఉన్నాయో క్వశ్చన్స్, సో అదే విధంగా క్వశ్చన్స్ రావడం జరిగింది. అదే ఒక మెథడ్లో క్వశ్చన్స్ అనేటివి అడగడం అయితే జరిగింది. ఆ పద్ధతిలోనే ప్రశ్నలు అనేటివి వచ్చాయని అంటున్నారు. కాబట్టి రేపు రాసే వాళ్ళు కూడా సెషన్ వన్ సెషన్ టూలో మీ యొక్క ఈ తక్కువ టైంలో ఏం చదవకండి, ఉన్న సమయాన్ని వినియోగించుకుంటూ మీరు చదివింది ఒకసారి చూసుకుంటే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాని టెన్షన్ అయితే పడకండి. ఎగ్జామ్ పేపర్ అనేది ఈజీగానే ఉంటుంది, మీరు ఈజీగా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ చదివిన ప్రతి వ్యక్తి ఈ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయగలుగుతాడు. ఎక్కువ టఫ్గా అంటే డిఫికల్ట్గా కాకుండా మరీ ఈజీగా కాకుండా ప్రశ్నలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తానికైతే session one session two exams అయితే జరిగాయి. సో సెషన్ వన్ సెషన్ టూకి సంబంధించినటువంటి ప్రశ్నల యొక్క సరళి ఎక్కువగా తెలుగుకు సంబంధించి గ్రామర్ అండ్ కవులపైన అడగడం జరిగింది. సైకాలజీకి సంబంధించి సాధారణమైన ప్రశ్నలు రావడం అయితే జరిగింది. సో ఇంగ్లీష్ సంబంధించి ఎప్పటిలానే ఇంతకుముందు ఎలా వచ్చాయి అలా అదే విధంగా వచ్చాయి. మ్యాథ్స్ అండ్ సైన్స్ కంటెంట్కి సంబంధించి అయితే అన్ని తరగతులకు వెళ్ళి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అన్ని క్లాసెస్లకు వెళ్ళి క్వశ్చన్స్ని తీసుకొని అయితే సెషన్ వన్ సెషన్ టూలో వాటికి సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని ప్రాక్టీస్ చేయండి. మీ దగ్గర ఉంటే చేయండి, లేకుంటే నేను మీకు యూట్యూబ్లో ఉన్నాయి అవి చూసుకోండి. పేపర్ వన్కి సంబంధించినటువంటి, అదేవిధంగా పేపర్ టూకి సంబంధించినటువంటి రేపటి నుండి స్టార్ట్ కాబోతున్నాయి. సో అవన్నీ మీరు ఒకసారి రివిజన్ చేసుకోండి, ఒకసారి చూడండి క్వశ్చన్స్ని ఏ విధంగా వస్తున్నాయని చూడండి, మీకు ఈజీ అవుతుంది, మీకు ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సెషన్ వన్ సెషన్ టూకి అయితే ఇక్కడ మీరు ఒకసారి చూసు చూసుకున్నట్లయితే మ్యాథ్స్కు సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువగా మీకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్కి సంబంధించినటువంటి అంటే ప్రాబ్లమ్స్ కూడా రావడం జరిగింది. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉంటాయి. మీరు ఒకసారి టెక్స్ట్ బుక్స్ ఒకసారి ఎగ్జామ్ రాసిన వారు ఒకసారి టెక్స్ట్ బుక్స్ రిఫర్ చేయండి. దాంట్లో మీరు గుర్తున్నటువంటి క్వశ్చన్ ఒకసారి చూడండి, మీకు టెక్స్ట్ బుక్లో అక్కడ యాజ్ it ఈస్గా మీకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు కూడా చూసుకోండి మీరు sixth seventh eighth ninth tenth క్లాస్లలో ఒకసారి మీకు గుర్తున్న ఒక క్వశ్చన్ తీయండి, ఏ క్లాస్లో ఉందో చూస్తే మీకు ఈజీగా అక్కడ సేమ్ ఉంటుంది, ఏం చేంజెస్ చేయరు. ప్రశ్న ఈజీ డైరెక్ట్గా అడుగుతారు. మొత్తానికి ఏమైనా కన్ఫ్యూజ్ చేద్దాం అనుకుంటే కానిది లేనిది ఈ విధంగా అడుగుతారు తప్ప మిగతా ఏం లేదు. సో యాజ్ it ఈస్గా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అవి కూడా టెక్స్ట్ బుక్లోకి వెళ్ళే వస్తున్నాయి. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ని చదివితే మీకు ఎక్కువ స్కోర్ అనేది వస్తుందని చెప్పేది అందుకే స్టార్టింగ్ నుండి చెప్పినటువంటి విషయాలు అవే. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మీ యొక్క చదివిన దాన్ని కరెక్ట్ ప్రజెంటేషన్ చేయండి. మనం చదివిన విషయాలే ఉంటాయి, ఎగ్జామ్లో కొత్త విషయాలు ఏమి అడగరు, మనం చదివిన విషయాలే ఉంటాయి, మనం చదివినటువంటి టాపిక్స్ మీదే ప్రశ్నలు ఉంటున్నాయి. మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటే మనం మంచి స్కోర్ అనేది చేయగలుగుతాం. మీరు భయపడి నేను చదివింది వస్తుందో లేదనే అస్సలు భ్రమపడకండి, మీరు చదివినవి అక్కడ వస్తాయి. ఓకేనా? రైట్. ఇక మనకైతే ఈరోజు సెషన్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఈ విధంగా ఉన్నాయి. రేపటికి సంబంధించినటువంటి సెషన్ వన్ సెషన్ టూలో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయనేది రేపు నేను మీకు చెప్తాను. సో మన యొక్క ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.